మిత్రులారా నమస్కారం. Gandhi global family, Gandhi Gyan Pratishthan, Gandhi Bhavan, Hyderabad. Harilalu, Gandhi పెద్ద కుమారుడు హరిలాలు ఇస్లాం మతం స్వీకరించిన తర్వాత అతనికి వాళ్ళు పెళ్లి చేస్తాం అనేటువంటి వాగ్దానం ఏదైతుందో అది నెరవేరకపోవడంతో హరిలాలు చాలాసార్లు ఆయన ముస్లిం పెద్దల మీద అలిగి, నాకు మీరు పెళ్లి చేస్తాను చేయలేదు కాబట్టి నాకు ఇష్టం లేదు ఇక్కడ ఉండడం అని చెప్పడం, ఆ తర్వాత వాళ్ళు ఈ హరిలాలు తీసుకొని కొన్ని అసాంఘిక కార్యక్రమాలు చేయించడం, ఇవన్నీ జరుగుతున్న సమయంలో అప్పుడు ఉన్నటువంటి ఆ సమయంలో ఉన్నటువంటి ఆర్య సమాజ్ పెద్దలు కొంతమంది కస్తూర్బాని తీసుకొని, కస్తూర్బాని వెంట పెట్టుకొని హరిలాల్ దగ్గరకు పోయి, హరిలాల్ అబ్దుల్లా అయింది కాబట్టి హరిలాల్ దగ్గరికి వెళ్ళి, నాయనా నువ్వు రా, మళ్ళీ నువ్వు తిరిగి ఇంట్లోకి వచ్చేసేసేయి వాళ్ళు అంటే అతనే చెప్తాడు హరిలాల్, అమ్మ నేను ఇక్కడ ఏముండను, నీ వెంట వస్తాపా అని చెప్పి తీసుకొని వస్తారు. హరిలాల్ని తీసుకొచ్చేసి ఆర్య సమాజ్లో మళ్ళీ అతన్ని ముస్లిం మతం నుండి మళ్ళా హిందూ మతంలోకి మార్చి హరిలాల్ పేరు హీరాలాల్ చేసి ఆ విధంగా తీసుకొచ్చేసేసి ఇందులో ఉంచుతాడు. హరిలాల్ ఒక్కడే కాకుండా హరిలాల్ ఎమ్మడి ఒక 10-15 మందిని కూడా హరిలాల్ తీసుకొస్తాడు. ఇట్లనే కొన్ని కొన్ని వాళ్ళకున్న కోరికల్ని నెరవేరుస్తామని చెప్పినటువంటి పెద్దలు నెరవేర్చకపోవడం వల్ల ఇతని వెంట ఆ 10-15 మంది కూడా వచ్చి ఇందులో చేరుతారు. ఈ విధంగా హరిలాలు మారకపోగా, క్రమశిక్షణలో తేడా రాకపోగా తిరిగి మళ్ళా హిందూ మతంలో కస్తూర్బా చేర్పించడం జరుగుతుంది.